శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. సత్సంగ పరివారానికి సాదరాహ్వానం. జగన్మాత అనుగ్రహంతో ఈరోజు మనము జగద్గురువులు శ్రీ శ్రీ ఆదిశంకరాచార్య విరచిత సౌందర్యలహరి స్తోత్రంలోని 72వ శ్లోకాన్ని సూక్ష్మంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గం గణపతయే నమః.
శ్రీమాత్రే నమః. సమం దేవి స్కంద విపవదన పీతం స్తనయుగం తవేదం నః ఖేదం హరతు సతతం ప్రస్నుతముఖం. యదా లోక్యాశంకా కులిత హృదయో హాసజనకః స్వకుంభౌ హేరంబః పరిమృశతి హస్తేన ఝటతి.
శ్రీమాత్రే నమః. పరబ్రహ్మ స్వరూపిణి జగన్మాత వక్షస్థల వైభవాన్ని ఆచార్యులు వారు ఈ శ్లోకంలో వివరించారు. ఆచార్యుల వారి భావన: తల్లి భగవతి ఏ స్తనముల యొక్క స్తన్యపానము చేయుచున్న గజముఖుడు తన తల్లి స్తన్యమును చూసిన తోడనే తన శిరకుంభము ఇచ్చట వచ్చినవేమో అని అన్న శంకతో తన కుంభస్థలమును తన తొండముతో తడిమి చూసుకునినప్పుడు ఈ సంఘటన చూసి పార్వతీ పరమేశ్వరులకు నవ్వు వచ్చించెను, నవ్వు పుట్టించెను. ఏ స్తనద్వయం గణపతి మరియు కుమారస్వాముల చేత ఒకే సమయమున పానము చేయబడినదో, ఏ స్తనద్వయములు పుత్రులపై వాత్సల్యము వలన క్షీరమును స్రవింపచేసినవో ఆ కుచముల జంట మా యొక్క దుఃఖమును పోగొట్టుగాక. ఇక అంతరార్థమేమనగా, అమ్మా, నీ క్షీరములు గ్రోలుటచే ప్రమద గణపతియు దేవసేనాని కుమారస్వామియు యువకుల వలె ఉన్నారు కదమ్మా. అందువలన నిన్ను సర్వలోకాతిశాయి అని దేవీ మహత్యంలో సూచించినారు కదమ్మా.
శ్రీమాత ఉపాసకులు శ్రీమాత ఉపాసన అనే జ్ఞానామృతమును తమ ఉపాసన ద్వారా గ్రోలుచున్న వారికి బాలుర వలె నిర్మలమైన మనస్సు ఉంటుంది. ఈ శ్లోకంలో ద్విపదవదన, హేరంబ పదములు గణపతిని సూచిస్తాయి. ద్విపదవదన అనగా ఏనుగు ముఖం కలవాడు అని అర్థం. హేరంబ అనగా శివుని సమీపంలో ఉండువాడని అర్థం. భక్తులకు అభివృద్ధిని ఇచ్చువాడని కూడా అర్థం ఉండి ఉన్నది. చంటి బిడ్డలు తల్లి యొక్క స్తన్యమును గ్రోలుచున్నప్పుడు తల్లి స్తనమండలమును తడుముట సహజం. అదే రీతిన వినాయకులు వారు జగన్మాత స్తనంను తన తొండంతో స్పర్శించినప్పుడు తన శిరకుంభము వలె ఉన్నదని శంక వచ్చినది. ఆచార్యులు వారు తల్లి బిడ్డలను ఇరువురిని స్తుతించారు. ఈ శ్లోకంలో పరమేశ్వరుడు, పరమేశ్వరి, గణపతి, కుమారస్వామి వార్లను ఆచార్యుల వారు స్తుతించారు. అల్లసాని పెద్దన గారు ఈ శ్లోకంలోని అర్థమును కొంచెం మార్చి అర్ధనారీశ్వర తత్వంలో ఉన్న పార్వతీ పరమేశ్వరుల ఒడిలో కూర్చుని స్తన్యపానం చేయుచున్న గణపతి తన తొండంతో స్పృశించినప్పుడు ఓవైపు అమ్మ స్తనం కనపడి రెండో వైపు అయ్యవారి హృదయ భాగం స్పర్శ కలిగినప్పుడు తీవ్ర సందేహం వలన తీవ్ర సందేహం కలిగిన గణపతి నాకు విఘ్నములను రూపుమాపుగాక అని స్తుతించారు.
జగదంబ విచిత్రమత్ర కిం పరిపూర్ణ కరుణాసి చేన్మయి అపరాధ పరంపరావృతం నహి మాత సముపేక్షతే సుతం.
ఇది ఈ శ్లోకం యొక్క సూక్ష్మ వివరణ. జగన్మాత అనుగ్రహం మనందరి మీద కలుగుగాక. శ్రీమాత్రే నమః.